టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా mega power star Ram Charan Upasana దంపతులకు ఇటీవలే క్లింకారా అనే పాప జన్మించగా, గత ఏడాది వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠిల వివాహం గ్రాండ్గా జరిగిన విషయం తెలిసిందే. ఇకపోతే ఈ సంవత్సరం సంక్రాంతి పండుగను అట్టహాసంగా జరుపుకున్నారు మెగా ఫ్యామిలీ సభ్యులు. బెంగళూరులోని ఫామ్ హౌస్లో గత 4 రోజులుగా పండుగ సెలబ్రేషన్ జరిగిన విషయం తెలిసిందే. ఈ వేడుకలకు సంబంధించి ఫోటోలను మెగా కోడళ్లు ఉపాసన కొణిదెల, లావణ్య కొణిదెల ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయం తెలిసిందే. ఇక మకర సంక్రాంతి సందర్భంగా మెగా అల్లు కుటుంబాలు మొత్తం ఒకే ఫ్రేమ్లో కనిపించిన విషయం తెలిసిందే. క్రీమ్ అండ్ రెడ్ అవుట్ఫిట్తో అంతా మెరిసిపోయిన విషయం తెలిసిందే. అయితే ఇందులో స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు పవర్ స్టార్ తనయులు akira nandan ఆద్యాలు. అంతేకాకుండా ఈ వేడుకలో akira nandan స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. నిజానికి పవర్ స్టార్ తనయుడు మల్టీ టాలెంటెడ్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. చదువులోనే కాదు, ఆట పాటలన్నింటిలోనూ ప్రావీణ్యం ఉంది. పియానో వాయిస్తాడు, బాస్కెట్బాల్ ఆడుతాడు, అటు మ్యూజిక్ కోర్సులో చేస్తున్నారు. అయితే ఇప్పుడు మెగా ఫ్యామిలీ సంక్రాంతి సెలబ్రేషన్ అఖిల స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. తండ్రిపై తనకున్న ప్రేమను పాట రూపంలో పియానో వాయించి బయటపెట్టాడు అకీరా. యానిమల్ సినిమాలో నాన్న నువ్వు నా ప్రాణం అనిన పాటను పియానో వాయించాడు అకీరా. ఇందుకు సంబంధించిన వీడియోను తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తూ మురిసిపోయింది ఉపాసన. ఆ వీడియో ఫోటోలో నెట్టింట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆ టైంలోనే కాదు, ఇప్పటికే అకీరా వీడియో నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. మరోవైపు అకీరా సినిమాలోకి ఎంట్రీ ఇస్తారనే న్యూస్ కూడా వైరల్గా మారింది ప్రస్తుతం. ఇదిలా ఉండగా అకీరా గురించి పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు కొన్ని కీలక విషయాలను పంచుకుంది. అకీరా గురించి మాట్లాడుతూ, అకీరా ప్రస్తుతం తాను నచ్చిన దారిలో వెళ్తున్నాడు. తాను ఇష్టపడిన దారిని తనకివ్వడం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అకీరా వాళ్ళ నాన్న పోలిక అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.